Hi hello welcome to NV Bhakti channel. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ. అలాగే లోపలికి వెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చూడండి, ఇవి ఆంజనేయ స్వామి పాదాలు. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటుంటారు. మేము మాకు వీలు ఉన్నప్పుడల్లా వచ్చి ఇక్కడికి దర్శించుకుంటాం. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ. ఇలా ప్రదక్షిణలు చేసి దేవుని మొక్కుని మన కష్టాలన్నీ ఆయనకు చెప్పుకున్నాక చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. ఇలాగే లోపలికి వెళ్తే టెంపుల్ వెనక్కే మనకు శివాలయం కూడా ఉంటుందండి. ఇక్కడ శివుని కూడా దర్శించుకోవచ్చు మనము. ఇక్కడ హోమం చేస్తారు. ఆ పక్కనే మనకు నాగదేవత కూడా ఉంటారు. ఆ పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలా మనకు పూజ చేసుకోవడానికి ఒకే దగ్గర వీలుగా ఆంజనేయ స్వామి, శివుడు, వినాయకుడు, నవగ్రహాలు, నాగదేవత ఇంకా చాలా ఉన్నాయి. ఇలా వచ్చి మనం ఒకసారి మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వస్తే కింద కామెంట్ చేయండి. ఇలా ఈ టెంపుల్కి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ఇక్కడికి వచ్చాక మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.